నమస్తే, welcome to four sides T V. A P రాజకీయాల్లో ప్రస్తుతం అతని పేరు హాట్ టాపిక్. వైసీపీ నేతలను అడుగడుగునా ఢీకొట్టడం అతని స్టైల్. ఏపీ పోలీసులకు ధీటుగా కేంద్రం నుంచి why plus security పొందిన స్పెషలిస్ట్. అతను పిలిస్తే చాలు దేశంలోని టాప్ సెలబ్రిటీలు పలువురు ఆయన ఇంటి ముందు క్యూ కడుతుంటారు. వయసు చూస్తే చిన్న, ఖర్చు మహామిన్న. నాడు లక్షల్లో ఆదాయం, నేడు కోట్లల్లో సంపాదన. దివాళా కంపెనీల్లో డైరెక్టర్ ఈ స్థాయికి ఎలా ఎదిగారు? ఏకంగా స్వంత పార్టీనే పెట్టడం వెనుక ఉన్న కారణాలేమిటి తెలుసుకోవాలనుకుంటున్నారా? Watch the special story.
Bodi Ramachandra Yadav పుంగనూరుకు చెందిన యువనేత, సాధారణ రైతు కుటుంబం, భార్య టీచర్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన నుంచి పోటీ చేసినప్పుడు అతని పేరు తొలిసారిగా జనం ముందుకొచ్చింది. నాటి ఎన్నికల్లో కేవలం పదహారు వేల నాలుగు వందల యాభై రెండు ఓట్లు సాధించారు రామచంద్ర యాదవ్. తర్వాత కొన్నాళ్లు ఆయన తెరమరుగయ్యారు. గత మూడేళ్ల నుంచి మళ్లీ పుంగనూరు రాజకీయాల్లో చక్రం తిప్పటం ప్రారంభించారు. ఏకంగా పుంగనూరు ఎమ్మెల్యే మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఢీకొంటున్నారు రామచంద్ర యాదవ్. ఓసారి జాబ్ మేళా అంటారు, మరోసారి రైతు భేరీ అంటారు రామచంద్ర యాదవ్. భారీ స్థాయిలో ప్రచారం ఆయన సొంతం. గత ఏడాది ఆయన ఇంటిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి విధ్వంసం సృష్టించారు. దీంతో రామచంద్ర యాదవ్ నేరుగా ఢిల్లీ వెళ్లారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిశారు. ఏపీలో వైసీపీ నేతలు చేస్తున్న అరాచకాలపై అమిత్ షాకు ఫిర్యాదు చేశారు. వెంటనే రామచంద్రకు కేంద్రం why plus security కల్పిస్తూ కేంద్ర బలగాలను పుంగనూరు పంపించింది. అమిత్ షాను కలవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రులకే చాలాసార్లు కుదరదు. అలాంటిది రామచంద్ర యాదవ్ అమిత్ షాతో ఏకంగా నలభై ఐదు నిమిషాలు ముచ్చటించారు. అమిత్ షా లాంటి వ్యక్తి రామచంద్ర యాదవ్కు అంత సమయం ఎందుకిచ్చారో అనేది ఏపీలో పెద్ద చర్చగా మారింది. వాస్తవానికి రామచంద్ర యాదవ్ ఢిల్లీ వెళ్లి అమిత్ షాను కలిసిన వైనం ఏపీ బీజేపీ నేతలకు అస్సలు తెలియనే తెలియదు. కేంద్రం నుంచి భద్రత పొందిన తర్వాత రామచంద్ర యాదవ్ వ్యవహార శైలి మారిందని అంటున్నారు పుంగనూరు వాసులు. రామచంద్ర యాదవ్ కొత్తగా ఇల్లు కట్టుకుని గృహప్రవేశానికి యోగా గురు రామ్దేవ్ బాబాతో పాటు పలువురు సెలబ్రిటీలను పుంగనూరు రప్పించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే భారత చైతన్య యువజన పార్టీని స్థాపించారు రామచంద్ర యాదవ్. ఈ మధ్య ఆయన ఇంటికి మిల్కీ స్టార్ తమన్నా కూడా హెలికాప్టర్లో వచ్చి సంచలనం సృష్టించారు. సినీ సెలబ్రిటీలు, దేశంలోనే బడా వ్యాపారవేత్తలు రామచంద్ర యాదవ్ ఇంటికి తరచూ రావటం చర్చనీయాంశమైంది. ఇక రామచంద్ర యాదవ్ ఆదాయం గురించి పరిశీలిస్తే ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూశాయి. ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాఖలు చేసిన అఫిడవిట్ ప్రకారం ఆయన ఆస్తుల విలువ ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలు.
ఆయన నాలుగు కంపెనీల్లో డైరెక్టర్గా ఉన్నట్లు ప్రకటించారు. వ్యవసాయం, వ్యాపారం ద్వారా తన ఆదాయమన్నారు రామచంద్ర యాదవ్. ఇక్కడే ఒక ట్విస్ట్ బయటపడింది. రామచంద్ర యాదవ్ చెన్నైలోని సంతోష్ స్పెషాలిటీ ఆసుపత్రిలో కొన్నాళ్లు డైరెక్టర్గా పనిచేశారు. అందులో ఆయనకు రెండు వేల ఐదు వందల షేర్లున్నట్లు అఫిడవిట్లో ప్రకటించారు రామచంద్ర. వాటి విలువ ఇరవై ఐదు లక్షలుగా చూపించారు. వాస్తవానికి సంతోష్ స్పెషాలిటీ ఆసుపత్రి బ్యాంక్ డిఫాల్టర్ అవటంతో ఆసుపత్రి లిక్విడేషన్కు వెళ్లింది. అలాంటి ఆసుపత్రి షేర్ల విలువ ఇరవై ఐదు లక్షలు చూపించటం ఆసక్తికరంగా కనిపిస్తోంది. ఇక ఆయన బెంగళూరులోని ఇనాక్సిన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్లో యాభై ఒక్క శాతం వాటా, ఆంధ్రో వెదిక్ ఆర్గానిక్లో యాభై ఒక్క శాతం వాటా, ఢిల్లీలోని హెల్త్ సైన్స్ ఇండియా లిమిటెడ్ కంపెనీలో యాభై ఒక్క శాతం వాటా, ముంబైలోని మౌర్యన్ హెల్త్లో ముప్పై తొమ్మిది శాతం వాటా ఉన్నట్లు చూపించారు. వాస్తవ పరిశీలనలో ఇవన్నీ పేపర్ కంపెనీలుగా వెల్లడి కావటం చర్చనీయాంశమైంది. ఇక రామచంద్ర యాదవ్ అఫిడవిట్ ప్రకారం ఆదాయ వివరాలు పరిశీలిస్తే ఆసక్తికరమైన విషయాలు కనిపిస్తున్నాయి. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో ఆయన ఆదాయం ఆరున్నర లక్షల రూపాయలు, రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆదాయం ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు, రెండు వేల పదిహేను పదహారులో ఆదాయం ఇరవై రెండు లక్షలు, రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో ఆయన ఆదాయం నలభై తొమ్మిది లక్షల రూపాయలు. ఇక రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిలో రామచంద్ర యాదవ్ ఆదాయం ఎనభై ఏడు లక్షల రూపాయలు. మరి ఈ పేపర్ కంపెనీల్లో ఆయన షేర్ల విలువ మొత్తం సుమారుగా ముప్పై మూడు లక్షల రూపాయలు మాత్రమే ఉంటే ఈ స్థాయిలో ఆదాయం ఎలా పెరిగిందో అన్న ప్రశ్నకు జవాబు రామచంద్ర యాదవే చెప్పాలంటున్నారు ఆయన ప్రత్యర్థులు.
రామచంద్ర యాదవ్ అతి స్వల్ప కాలంలోనే ఎదగటం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తున్న నేపథ్యంలో ఆయన ఎవరికి బినామీగా ఉన్నారో అనే చర్చ ఆసక్తికరంగా మారింది.